జగిత్యాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ఆశా వర్కర్లు అందరూ కూడా ఇక్కడ మేము ధర్నా చేస్తున్నాం. ఇక్కడ అత్యంత ఘోరమైన ఘటన జరిగింది. బాధాకరమైన అంశాన్ని ఈరోజు మేము ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ జగిత్యాల జిల్లాలో గత ఇరవై సంవత్సరాల నుండి పేద ప్రజలకు సేవలు అందిస్తున్న ఒక ఆశా వర్కర్ పైన అత్యాచారం జరిగింది. ఈ అత్యాచారం జరిగి కూడా వారం రోజులు అవుతుంది. ఈ వారం రోజులైనా సంబంధిత బాధితురాలికి ప్రభుత్వం నుండి ఎలాంటి న్యాయం జరగలేదు. డ్యూటీలు వేసింది ప్రభుత్వం. మహాశివరాత్రి సందర్భంగా చాలా ప్రాంతాల్లో జాతరలు జరుగుతుంటాయి. ఆ జాతరలో డ్యూటీ చేస్తే డ్యూటీకి వెళ్ళిన ఆశా వర్కరు తన విధుల్ని, తన పనిని ముగించుకొని ఇంటికి వెళ్తున్న క్రమంలో ఒక దుండగుడు వచ్చి నమ్మించి, నేను ప్రజలలో ఒక మనిషిని, మీరు మాకు తెలుసు, మీ ఊరు మాకు తెలుసు, నేను అటే వెళ్తున్నా, నేను దింపుతా ఆటో కోసం ఎంత ఎంత ఎంతసేపు అక్కడ ఉంటారనేసి నమ్మిస్తే నిజంగా రాత్రనక పగలనక డెలివరీ కేసులు వెంబడి మొత్తం ప్రజలలో కలిసి ఉంటాం కదా, ప్రజలలో భాగం కదా అనేసి నమ్మి బైక్ ఎక్కింది ఆశా వర్కరు. ఎక్కినందుకు వాడు మొత్తం నమ్మించి మోసం చేసి పక్కదారికి తీసుకుపోయి ఒక తోటలోకి తీసుకుపోయి చెంపల మీద కొట్టి కుతిక విసికి మొత్తం తీవ్రంగా కొట్టి అత్యాచారం చేసిండు ఆ దుండగుడు. మళ్ళీ తిరిగి ఎవరికైనా చెప్తే నేను చంపేస్తున్నా అనేసి కూడా బెదిరించిండు. సెల్ ఫోన్ గుంజుకుండు, కవర్ గుంజుకుండు. అక్కడికి రోడ్డు మీదకి వచ్చేసరికి పెట్రోల్ అయిపోయింది. పెట్రోల్ అయిపోయిన తర్వాత ఆశా వర్కరు మొత్తం లొల్లి చేసింది. అక్కడ లొల్లి చేసేసరికి వాడు వెళ్ళిపోయిండు. ఫోన్ చేతికి వచ్చేసరికి వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలియజేసింది. కుటుంబ సభ్యులు అందరూ వచ్చిన తర్వాత వెంటనే వాడు వదిలిపెట్టిపోయిన బైకుని ఆ బాధితురాలు, వాళ్ళ కొడుకు, వాళ్ళ ఆడబిడ్డ అందరు కలిసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మరి పోలీస్ స్టేషన్ ఏం చేయాలి? ఆమె ఎస్సీ క్యాస్ట్, ఆమెకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయలేదు. రెండోది ఎఫ్ఐఆర్లో అతని పేరు కూడా ఇప్పటి వరకు మెన్షన్ చేయలేదు. ఆమె అప్పటి వరకు గుర్తుపట్టలేదు. మరి బండి ఉంది, బండి నెంబర్ ఉంది, ఎఫ్ఐఆర్లో బండి బండి దొరికిందని లేదు, బండి నెంబర్ లేదు. మరి ఇవన్నీ ఎందుకు దాచిపెడుతుంది పోలీసు శాఖ అనేసి ఈరోజు మేము తెలియ మేము తెలియజే అడుగుతున్నాం, ప్రశ్నిస్తున్నాం. అట్లాగే మాది ఎస్సీ అనేసి వాళ్ళ కొడుకు రాసేటప్పుడు బాధితురాలు తెలియజేసిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మరి ఎందుకు నమోదు చేయలేదు అనేసి ఈరోజు మేము పోలీస్ శాఖను అడుగుతున్నాం. అట్లాగే ఆమె చెప్పిన అంశాలన్నీ కూడా అందులో చాలా అంశాలు లేవు. తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లారు చెకప్ కోసం. మరి చెకప్ అయినా హాస్పిటల్ యొక్క రిపోర్ట్ ఏది మరి ఇవ్వాలి కదా మాకు అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. ఈ వారం రోజుల క్రమంలో సరైన వైద్యం లేదు, ఇప్పులన్నీ దెబ్బ తాకినాయి ఆమెకి, చెంపలన్నీ మొత్తం వాచిపోయినాయి అనేసి ఆ రోజు ఆ రెండు రెండు మూడు రోజులు ఆ విధంగానే ఉందనేసి కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఈ రోజు మేము ఉదయం అక్కడ వాళ్ళను పరామర్శించి వచ్చాం. అందుకని ఈరోజు మొత్తం కూడా పోలీస్ శాఖ కానీ, ప్రభుత్వం కానీ, ఆరోగ్య శాఖ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టర్ గారు కానీ అత్యంత నిర్లక్ష్యంగా ఈ కేసు పట్ల ఉన్నారు. వాళ్ళు పేదరికంలో ఉన్నారు, దళితులు వెనుకబడ్డ వాళ్ళు కాబట్టి, హుషారు లేరు కాబట్టి ఏదో ఇతనే అయిపోతుంది అనేసి ఈ రోజు కాలయాపన చేస్తున్న పరిస్థితి ఉంది. ఇంకా ఉల్టా మాట్లాడుతున్నారంట. ఉల్టా ఏం మాట్లాడుతున్నారంటే ఆశా వర్కరే సహకరించింది. ఎంత దుర్మార్గం అండి, ఎంత అన్యాయం అండి. ఆమె గొంతు విసికి కొట్టి అత్యాచారం చేసి ఆమె బాధితురాలు అయ్యుండి చాలా ఇబ్బంది పడి కృంగిపోయి అసలు బతకలేని పరిస్థితులలో ఆమె ఉంటే ఈరోజు ఎవడైతే దానికి పాల్పడ్డాడో వాని మీద శిక్ష వేసి వాడిని జైల్లో పెట్టాల్సిన వాళ్ళు ఈరోజు ఆశా వర్కర్ నిందిస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ఇక్కడ చాలా అనుమానాలు మాకు వస్తున్నాయి. ఎందుకు ఇలాంటి పుకార్లు పోలీసు వాళ్ళు పొట్టిస్తున్నారు? ఆశా వర్కరే సహకరించిందంటే మరి నిందితుని దగ్గర డబ్బులు తీసుకున్నారా? ఎన్ని డబ్బులు తీసుకున్నారు? నిందితుడిని రక్షించే అవసరం పోలీస్ శాఖకి ఏముంది, ప్రభుత్వానికి ఏముంది అనేసి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. అందుకని ఈరోజు ఇక్కడ ధర్నా చేస్తున్నాం. ధర్నా చేయడం అంటే మొత్తం మండు టెండలో ఇక్కడ కూర్చున్నాం. మండు టెండ కాదు, మేము కండ్లు తిరిగి ఇక్కడ పడ్డా సరే మా మా డిమాండ్స్ అన్ని పరిష్కారం అయ్యేదాకా మేము ఇక్కడ నుండి లేవం. కలెక్టర్ రావాలి, ఎస్పీ రావాలి, డి డిఎస్పీ రావాలి, మాకు సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఇప్పటికే డిమాండ్స్ పెట్టాం. ఎవడైతే ఆశా వర్కర్ని అత్యాచారానికి పాల్పడే నిందితుడు ఉన్నాడో వాడిని వెంటనే కఠినంగా శిక్షించాలి. మేము అప్పుడు చేస్తాం, ఇప్పుడు చేస్తాం, కేసు పెట్టినాం అనేది కాకుండా, కాలయాపన కాకుండా వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి, శిక్ష వెంటనే ఖరారు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఎఫ్ఐఆర్ లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును కూడా నమోదు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే నిందితురా బాధితురాలికి ఇరవై లక్షలు నష్టపరిహారం ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వైద్యానికి అయ్యే ఖర్చులు మొత్తం ప్రభుత్వమే భరించాలి, డబ్బులు ఇవ్వాలి అనేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఒక ఇల్లుతో పాటు ఇంటిని, ఇంటి స్థలంతో పాటు ఇంటిని నిర్మించాలి, వాళ్ళ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది ఏంటంటే ఈరోజు రాత్రి అనక పగలనక జాతర ఉన్నా, ఎగ్జామ్ డ్యూటీ ఉన్నా ఎక్కడంటే అక్కడికి మేము వెళ్ళి డ్యూటీలు చేస్తుంటాం. డ్యూటీలు చేస్తున్న క్రమంలో జరిగింది. ఇలాంటి జరగకుండా తక్షణమే ప్రభుత్వం చర్యలు చేపట్టాలి, వీటిని అరికట్టాలి. మాకంటూ ఒక వెహికల్ ఏర్పాటు చేయాలి. వెహికల్ ఏర్పాటు చేయడమే కాదు, ఆశా వర్కర్ అంటే ఎక్కడికంటే అక్కడికి పో అనేది కాదు, మాకంటూ రక్షణ సిబ్బంది ఉండాలి. ఒక వ్యక్తిని ఇద్దరు ఇద్దరు వ్యక్తుల్ని మా ఎంబడుంచి పోలీసు వాళ్ళని, కానిస్టేబుల్ని మా పక్కన పెట్టి డ్యూటీకి పంపాలి. ఈ చర్యలు తీసుకోకపోతే మేము ఊరుకోము. ఈ జగిత్యాల వరకే ఉండదు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉవ్వెత్తున ఈ పోరాటం ఎగిసిపడుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. ఈ జిల్లా అధికారులు మా దగ్గరికి రావాలి. ఇక్కడికి రాకపోతే ఇదే లైన్ లో వెళ్తాం, అక్కడ బయట ఇస్తాం. ఖబర్దార్ జిల్లా అధికారులారా, ఖబర్దార్ రాష్ట్ర ప్రభుత్వం అనేసి మేము హెచ్చరిక చేస్తున్నాం.
జిందాబాద్, జిందాబాద్.